ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శుభోదయం, అందరికీ నమస్కారం. గణపతి నవరాత్రుల సందర్భంగా 8వ రోజు శ్రీ మహాగణాధిపతి నిత్య నైవేద్య పద్యస్తుతి. దేశ విదేశ దేశముల ధీమతి వాడల గ్రామ గ్రామ సంతోష విశేష పూజలు సుతోరణ తాండవ విఘ్నమూర్తులన్ వాసిగ చిన్న పెద్ద బహువైభవ చిత్ర విచిత్ర రీతి గౌరీసుని పుత్రరత్నమా గణేశ్వర గాచుము విఘ్నలేమితో. దేశ దేశముల గ్రామ గ్రామముల వాడవాడల చిత్ర విచిత్ర రీతుల్లో శ్రీ మహాగణాధిపతి పూజలు అత్యంత రమణీయము, మహనీయము, వైభవోపేతము. చిన్నలు పెద్దలు జాతి మత కుల వర్గ భేదము లేక సర్వజనులు ఐకమత్యంగా విభిన్న మార్గాలతో విభిన్న రీతుల్లో చేయ వినాయకుని పూజ సర్వత్రా మహోన్నతము. పార్వతీ పరమేశ్వరుల పుత్రరత్నమైన ఓ మహాగణాధిప, వారి వారి పూజలను స్వీకరించి వారికి నీ భక్తి ప్రసాదించి నిర్విఘ్నముగా వారిని కాపాడవలసిందిగా వినమ్ర ప్రార్థనలు. ధన్యవాదాలు.